హాయ్ హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి, అందుకని చెప్పేసి నాకు కొన్ని మామిడికాయలు దొరికితే నేను వాటిని ఇట్లా మాగాయకని చెప్పేసి కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా శుభ్రంగా కడిగి పొడిగుడ్డతో తుడిచి ఆరబెట్టుకొని ఇలాగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనం ఏ షేప్లో కట్ చేసుకున్నా పర్వాలేదండి, ప్రాబ్లం ఏముండదు. తర్వాత వీటిని ఒక కొలత తీసుకోవడానికి ఏంటంటే ఐదు కప్పుల ముక్కలకి ఒక హాఫ్ కప్పు కళ్ళుప్పు అనమాట, రాళ్ళుప్పు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఒక మూడు రోజులు నిల్వ ఉంచాలన్నమాట. అలా నిల్వ ఉంచినప్పుడు ఏంటంటే చక్కగా నీరు ఊరుతుందన్నమాట. మనం ఇక్కడ ఉప్పు వేస్తున్నాం కాబట్టి స్టీల్ కానీ అటువంటి కంటైనర్స్ వాడితే తుప్పు పట్టే అవకాశం ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ ప్లాస్టిక్ టబ్లో వేసుకున్నాను అనమాట. ఇది కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను, ఎందుకంటే మనం కలుపుకోవటానికి కూడా ఫ్రీగా ఉంటుందని చెప్పేసి. సో ఇలా ఉప్పు పసుపు కలిపేసి మూత పెట్టేసి ఒక త్రీ డేస్ అలా వదిలేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట, ఉదయం సాయంత్రం. ఈ ముక్కలను ఒక్కసారి కలిపితే ఏమవుతుందంటే అన్నిటికీ ఉప్పు చక్కగా పడుతుంది. తర్వాత ఆ రసంలో ఊరిన రసంలో నుంచి ముక్కలను తీసి నేను ఒక రెండు రోజులు బాగా ఎండలో పెట్టానన్నమాట. ఇప్పుడు ఎండలు బాగా విపరీతంగా ఉంటున్నాయి కదా, ఒకరోజు పెట్టినా సరిపోతుంది. నేనైతే రెండు రోజులు పెట్టాను. ఇది దానిలో వచ్చిన రసం. ఇదంతా అదే కాదండి, నేను ఒక కాచి చల్లార్చిన నీళ్ళు కూడా ఒక గ్లాస్ వాడాను అనమాట. సో ఈ నీళ్ళని మళ్ళీ నేను ఇదే ప్లాస్టిక్ కంటైనర్లో వేస్తున్నాను, ఎందుకంటే ఇది కొంచెం మగ్గిన తర్వాత నేను చిన్న కంటైనర్లో తీసి పెట్టుకుందామని చెప్పేసి ఇందులోనే పోస్తున్నాను అనమాట. సో ఈ రసంలో మళ్ళీ ఈ ముక్కల్ని వేస్తే బాగా నానుతాయి. సో మనం వెంటనే దీనిలోకి కారం అది కలిపి తాలింపు వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఒక రెండు మూడు రోజులు మగ్గిన తర్వాత బాగా మెత్తగా అవుతాయి కదా, అప్పుడు మనం ఇలాగైనా ఉంచేసి చింతపండు బదులు కూరల్లో కానీ దేనిలోకైనా వాడుకోవచ్చు. లేదంటారా మీకు ఎప్పుడన్నా పచ్చడి కావాలనిపించింది అనుకోండి, దీన్నే తాలింపు పెట్టేసుకోవచ్చు. ఉప్పు మామూలుగా తాలింపు వేసేసి ఆవపిండి మెంతిపిండి అవన్నీ వేసేసుకొని తాలింపు పెట్టేసుకుంటే మాగాయ పచ్చడి రెడీ అవుతుందన్నమాట. టూ ఇన్ వన్ ఇది. మనం చింతపండు బదులు కూడా దీన్ని కూరల్లోకి వాడుకోవచ్చు.